ఒకటి అల్లీ అనే చిన్న ఏనుగు నిశ్శబ్దమైన అడవిలో నడుస్తూ చంద్రకాంతిలో తన పెద్ద కళ్ళు మెరుస్తున్నాయి. రెండు ఆమె ఎత్తైన చెట్ల క్రింద ఆగి మెరుస్తున్న చిన్న నక్షత్రాలతో నిండిన ఆకాశాన్ని చూసింది. మూడు పై ఆకాశంలో చంద్రుడు వెండి వెలుగుతో మృదువుగా నవ్వుతూ కనిపించాడు. నాలుగు అకస్మాత్తుగా ఒక మృదువైన స్వరం గాలిలో వినిపించింది. అల్లీ, అల్లీ. ఐదు అల్లీ చుట్టూ చూసింది. ఎవరు మాట్లాడుతున్నారో ఆశ్చర్యపోయింది. ఆరు ఆమె తన తొండం పైకి ఎత్తి చూసింది. చంద్రుడు ఆమెకు నవ్వుతున్నాడు. ఏడు ఆమె చిన్న గుండె వేగంగా కొట్టుకుంది. ఇంతకు ముందు చంద్రునితో మాట్లాడలేదు కదా. ఎనిమిది చంద్రుని స్వరం మధురంగా, స్నేహపూర్వకంగా ఉండి అడవిలో మాంత్రిక కాంతిని నింపింది. తొమ్మిది అల్లీ తల వంచి తన పెద్ద చెవులు ఊగుతూ ఆసక్తిగా విన్నది. పది చంద్రుడు మృదువైన, రహస్యమైన శబ్దంతో మాట్లాడటం ప్రారంభించాడు. పదకొండు నా దగ్గర ఒక రహస్యం ఉంది అని చంద్రుడు అన్నాడు. హృదయంతో వినేవారికే చెబుతాను. పన్నెండు చంద్రుడు తన దయ గురించి చెప్పగానే అల్లీ కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. పదమూడు కాని కొన్నిసార్లు, చంద్రుడు చెప్పాడు, అత్యంత మంచివారు కూడా ఒంటరితనం అనుభవిస్తారు. పద్నాలుగు అల్లీ మృదువుగా ఊపిరి తీసుకుంది. రాత్రి చాలా నిశ్శబ్దంగా అనిపించింది. పదిహేను నీకు ఒంటరితనం అనిపిస్తే, చంద్రుడు అన్నాడు, నేను నీకు మాంత్రిక కథలు చెబుతాను. పదహారు అల్లీ ఆశ్చర్యంగా విన్నది. ఆమె మనసు రంగురంగుల చిత్రాలతో నిండిపోయింది. పదిహేడు ఆమె ప్రకాశించే నదులు, దూర ప్రాంతాల జంతువులు తన ఊహల్లో చూసింది. పద్దెనిమిది ఆమె కళ్ళు మూసుకుని చంద్రుని కథలను తన గుండెల్లోకి ఆహ్వానించింది. పంతొమ్మిది ఆ వెండి కాంతి ఆమెకు సంతోషం, శాంతి, భద్రతను ఇచ్చింది. ఇరవై ఆమె నక్షత్రాల కింద వెలుగులతో నిండిన మైదానాల్లో నాట్యం చేస్తున్న కలలు కనింది. ఇరవై ఒక్క చిన్న ఏనుగైనా అల్లీ ధైర్యంగా, మాంత్రికంగా అనిపించింది. ఇరవై రెండు పూల మధ్య మెరుస్తున్న జ్యోతి పురుగుల మధ్య అల్లీ నడుస్తోంది. ఇరవై మూడు ఆమె తన తొండం పైకెత్తి చంద్రునికి కృతజ్ఞతతో నవ్వింది. ఇరవై నాలుగు చంద్రుడు ప్రేమగా అన్నాడు, నీ హృదయం మాంత్రికతతో, స్నేహంతో నిండిపోయింది. ఇరవై ఐదు అల్లీ నెమ్మదిగా నడుస్తూ కొత్త సాహసాల కలలు కనసాగింది. ఇరవై ఆరు ఆమె లోతుగా శ్వాస తీసుకుంది. చంద్రకాంతి కింద ప్రశాంతతను అనుభవించింది. ఇరవై ఏడు చుట్టూ జ్యోతి పురుగులు చిన్న నక్షత్రాల్లా ఆమె చుట్టూ నాట్యం చేశాయి. ఇరవై ఎనిమిది చంద్రుని కథలు ఆమె గుండెను ధైర్యంతో, వెలుగుతో నింపాయి. ఇరవై తొమ్మిది పెద్ద చెట్టు కింద కూర్చుని అల్లీ నవ్వుతూ సంతోషంగా అనిపించింది.